అంటే నువ్వు దేవుని మూలముగా జన్మించి పాపము చెయ్యకుండా ఉంటే సాతానుడు నీ దగ్గరికి రాడు, సాతానుడు నిన్ను ముట్టడు, సాతానికి నీవు అవకాశం ఇవ్వవు, సాతానికి నీవు చోటు ఇవ్వవు. రక్షింపబడి కూడా నువ్వు పాపం చేస్తున్నావు అనంటే వడచి మొట్టమొదట ఏమి చేస్తాడో తెలుసా?
మనుష్యుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను.
ఒక మనుష్యుడు యెరూషలేము నుండి దిగి వెళ్ళొచ్చు, దొంగల చేతిలో చిక్కెను,
వారు అతని బట్టలు దోచుకుని అతనిని కొట్టి కొన ప్రాణముతో విడిచిపోయిరి విడిచిపోయిరి.
దోచుకొని అతనును కొట్టి కొన్న ప్రాణముతో విడిచిపోయెను. ఒక మనుష్యుడు, వాడు నువ్వే కావచ్చు, వాడు నేనే కావచ్చు. ఒక మనుష్యుడు ఎక్కడ ఉన్నాడు? యెరూషలేములో ఉండాలి. ఒక మనుష్యుడు బెత్లెహేములో ఉండాలి. ఒక మనుష్యుడు సంఘములో ఉండాలి. ఒక మనుష్యుడు పరిశుద్ధతలో ఉండాలి. వాడు ఉండకుండా ఎక్కడికి వెళ్తూ ఉన్నాడు తెలుసా? యెరికోకు వెళ్తూ ఉన్నాడు. యెరికో అనగా శాపకరమైనది, యెరికో అనగా పాపమైనది, యెరికో అనగా దుష్టత్వమైనది. వాడు ఎక్కడ నుంచి ఎక్కడికి వెళ్ళిపోతూ ఉన్నాడు అంటే యెరూషలేము నుంచి యెరికోకు వెళ్ళిపోతూ ఉన్నాడు. అంటే వాడు ఏమి ఇచ్చాడో తెలుసా? వాడు సాతానుడుకు అవకాశం ఇచ్చాడు కాబట్టి వాడు యెరూషలేములో ఉండకుండా దిగే స్థితిలో ఉన్నాడు. ఈరోజు నువ్వు దిగే స్థితిలో ఉంటూ ఉన్నావా ప్రార్థన నుంచి? ఈరోజు వాక్యము నుంచి దిగే స్థితిలో ఉంటూ ఉన్నావా? ఈరోజు పరిశుద్ధత నుంచి దిగే స్థితిలో ఉంటూ ఉన్నావా? ఈరోజు విశ్వాసము నుంచి అల్ప విశ్వాసములోనికి విశ్వాసము లేని వారుగా నువ్వు దిగుతూ ఉన్నావు అనంటే నువ్వేమి చేస్తున్నావో తెలుసా? సాతానుడికి నువ్వు అవకాశం ఇచ్చావు. రెండవదిగా ఆయన మాట్లాడుతున్నాడు, దొంగల చేతిలో చిక్కాడు. చిక్కిన తర్వాత వాడేమి చేస్తున్నాడు తెలుసా? వస్త్రమును దోచుకున్నాడు. నువ్వు చిక్కిన తర్వాత వాడేమి చేస్తాడో తెలుసా? నీకు విలువైనవి దోచుకుంటాడు. నీ పరిశుద్ధతను, నీ రక్షణ వస్త్రమును, నీ విశ్వాసమును, ప్రతిదీ దేవుడు నుంచి పొందుకున్న ప్రతి ఆశీర్వాదాన్ని వాడు దోచుకుంటాడు. మూడవదిగా ఏమి చేశాడో తెలుసా? వారిని కొట్టి కొన ఊపిరితో విడిచిపెట్టిన లేఖనము సెలవిస్తుంది. ఈరోజు నువ్వు దెబ్బలు తింటూ ఉన్నావు సాతాను చేత. అయ్యో అంటూ ఉన్నావు ప్రార్థనలో, అమ్మో అంటూ ఉన్నావు ప్రార్థనలో, అయ్యో నన్ను కాపాడు అంటూ ఉన్నావు ప్రార్థనలో. గల కారణం ఏమిటో తెలుసా? ఎక్కడో నీ తలంపుల ద్వారా అవకాశం ఇచ్చావు. ఎక్కడో లోకములో ఉన్న శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని తీసుకొచ్చి నీ ఆత్మీయ స్థితిలో నువ్వు పెట్టుకుంటూ ఉన్నావు, నీ యొక్క కుటుంబాల్లో నువ్వు పెట్టుకుంటూ ఉన్నావు. కాబట్టి వాడు వచ్చి ఏమి చేస్తున్నాడో తెలుసా? వాడు కొడుతూ కొడుతూ ఉన్నాడు తల్లి. ఈరోజు ఎటువంటి స్థితిలో మనం అంటూ ఉన్నాం? దిగిపోవడానికి గల కారణం, ఆ యొక్క వస్త్రము దొంగిలించడానికి గల కారణం, ఆ కొన ఊపిరితో ఉండడానికి గల కారణం, ఈ మనుష్యుడు ఏమి ఇచ్చాడో తెలుసా? అపవాదికి చోటిచ్చాడు.